Welcome back to my channel. ఇప్పుడు ఇంకా 9th మంత్లో ఎంటర్ అయిపోయిందనమాట. So sorry, first of all నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కొట్టే లైక్ నా వీడియో ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తుందనమాట. సో ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. అండ్ ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉంటాను, కానీ ఎంత పని ఉంటుంది తెలుసా. ఆకుకూరలు నైట్ తెచ్చినాయి, ఫ్రెష్గా ఉన్నాయి. మార్నింగ్ వరకు నైట్ ఫ్రెష్గా ఉండే, ఇంకా దీన్ని ఇలానే పెట్టి సాయంత్రం వరకు పెడితే కుళ్ళిపోతాయి అనేసి అయితే ఇంకా దీన్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసి 1.5 అవర్ ఏమో అవుతుంది. ఇంకా బనానా ఉందనేసి తింటున్నాను. బనానా అయితే మా నాన్నమ్మ అస్సలు తిననిచ్చేది కాదు. తను ఉంటే 9 పడ్డాయి అరటిపండు తింటావా బిడ్డకు సర్దవుతుంది అంటే లోపడున్న బేబీకు డెలివరీ ముందు జామ పండు అరటిపండు అయితే తినొద్దంట. అంతకు ముందు నుంచి కూడా తినొద్దు. కానీ మా నాన్నమ్మ అయితే ఏం కాదు తినేసేయి, ముందు అంటే కనే ముందు తినొద్దు, ఓ నెల 15 రోజుల ముందు బిడ్డకి సర్ది పట్టుకుంటుంది అనేసి అంటూ ఉండేది. ఇది ఎంతమంది నిజమంటారో కామెంట్స్ చేయండి. సో ఇంకా నేనైతే తినేస్తున్నాను. తినేసి ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని, తోటకూర, పొనగొంటి కూర, ఇంకా పాలకూర, మెంతం కూర అయితే చూసారు కదా, చిన్న మెంతము. దాన్ని కడిగి వాష్ చేసి పెట్టినా మొత్తము గుజ్జు గుజ్జుగా ఉంటుంది. అందుకే డైరెక్ట్ పెట్టి మంచిగా దాన్ని అయితే చాలా ఇలా మనం వడ్లు ఎలాగైతే చేస్తామో అలా చేసి సాఫ్ చేస్తానన్నమాట. దాన్ని అయితే ఒకసారి వీడియో తీస్తాను చిన్న మెంతం ఎలా క్లీన్ చేసుకోవాలో ఉసిక లేకుండా. ఇంకా ఈ కూర ఏంటో తెలియదు, అంత ఐడియా లేదు. కానీ మా చిన్న పాప తిన్నది, ఇష్టంగా తిన్నదనమాట. బాగా మచ్చలుంది. దీన్ని తీసే వరకే ఒక 20 to 30 minutes అయిపోయింది. ఉన్న 3 కట్టలకే చాలాసేపు పట్టింది ఒక్కొక్కటిగా ఏరి చేసే వరకు. ఇంకా మార్నింగ్ నుంచి ఆకుకూరలా, ఇంకా మధ్యాహ్నం రొటీన్ మధ్యాహ్నం అయిపోయింది. తినడం, అంట్లు కడుక్కోవడం, పెట్టుకోవడము. ఆ పక్కనున్న అంట్లు అవి ఇంకా జమాయించలేదు, వాటిని అయితే పెట్టేసేయాలి. ఇంకా సాయంత్రం మా అత్త పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళిందనమాట, కొంచెం పని మీద. వచ్చేస్తుంది షాప్కి, అలాగ వెళ్ళేసి తీసుకొని వస్తుంది ఏమన్నా కొనిపించుకొని. ఇంకా నేను అత్త వచ్చే వరకు పిండి, ఇంకా దొండకాయ ఫ్రై చేయమన్నది. ఇంకా చపాతీస్ రైస్ ఉంది. ఇంకా దొండకాయలోకి ఇంకా నైట్ ఒక పూట, మార్నింగ్ అంటే ఇంకా రైస్లో తినేసేయచ్చు, కానీ నైట్ కాబట్టి ఖచ్చితంగా చపాతీస్ చేస్తేనే ఆ కూర అంతా ఒడుస్తుంది, లేదంటే అలానే ఉండిపోద్ది. ఇంకా పిండి అయితే పిసికేసి, ఇంకా లేట్ అవుతుందేమో నేనే పిసికేసి రుద్దేద్దాం కూడా అని అనుకున్నాను. కానీ మా అత్తమ్మనే వచ్చేసింది అనమాట. వచ్చి ఇంకా తనే చపాతీ రుద్దేసి ఇస్తే పిల్లలు తీసుకొస్తారు. నేనైతే ఇప్పుడు అసలు వంగడం అవుతలేదు, అసలు వంగితే నడుములన్నా వస్తున్నాయి, లేదా పొత్తి కడుపు అంటారు కదా అలా అక్కడన్నా పెయిన్ వస్తుంది, లేదంటే బ్యాక్ పెయిన్ చాలా పెయిన్ అవుతుందన్నమాట. ఊరికూరికే వంగడం, బియ్యం డబ్బాలు కిందే ఉంటాయి, బియ్యం కొంగుతా కసురు ఊకినప్పుడు అంటే ఇల్లు ఊకినప్పుడు చెత్త తీయడానికి వంగుతూనే ఉంటా. అందుకే కొన్ని కొన్ని చోట్లు అలా వంగినప్పుడు కూడా ఇంకొన్ని చోట్లు మైనస్ చేసుకుందాము అనేసి ఏంటో హాస్పిటల్లో డాక్టర్ని మెడిసిన్స్ అడిగితే కూడా ఇచ్చింది. వీక్లీ వన్స్ మెడిసిన్ ఇచ్చింది. 8 వీక్స్ అంటే 2 మంత్స్ వేసుకొని ఆపమన్నది. 1 మంత్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ వీక్ అంటే 5 వీక్స్ వేసుకున్నాను కానీ ఇంకా రిలీఫ్ అయితే రాలేదు నాకు. ఇంకా మళ్ళీ వెళ్ళి అడిగితే అన్నది ఇంకా 3 కదా బేబీ అంటే కడుపు స్ట్రెచ్ అయ్యి బ్యాక్ బెండ్ అయ్యి పెయిన్ వస్తుంది, పర్లేదు టెన్షన్ ఏం పడకు, స్లోగా డెలివరీ అయినాక తగ్గుతుంది, ఇంకా కామన్ అది నడుము నొప్పి అనేసి అందనమాట డాక్టర్. ఇంతేనండి. ఈ ఇంకా 15 డేస్కి ఒకసారి అయితే హాస్పిటల్కి వెళ్ళాలి. మరి ఈసారి ఏం చెప్తుందో, డెలివరీ డేట్ ఎప్పుడు ఇస్తుందో తెలీదు. ఉంటాను మరి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.